నా బీపీ చెక్ చేస్తే వన్ సిక్స్టీ వన్ ఎయిటీ ఉంటుంది ఇప్పుడు.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
డైరెక్ట్ గా ఎవరికి ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్ గా నాకే ఫోన్ చేసేయచ్చు, జగన్ అన్నకు చెప్దామని.
హలో
సరిపోయారు ఇద్దరును.
రామ్ గోపాల్ వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టం, జానీ మాస్టర్కి జగన్ గారు అంటే ఎంత ఇష్టం.
ఎందుకురా సార్ అంటే మీకు అంత క్రేజ్?
వేసేసాడు, బాగా వేసేసాడు.
దీని వెనకాల ఏదో
సో ముందు ఏం జరుగుతుంది ఏంటనేది తర్వాత చెప్తాను నేను.
In front there is crocodile festival.
ఏమన్నాడు?
సో ముందు ఏం జరుగుతుంది ఏంటనేది తర్వాత చెప్తాను నేను.
In front there is crocodile festival అన్నాడు. అంటే
ముందుంది ముసళ్ళ పండగ అని.
మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలో.
అగరబత్తి ఏం కాదు, నిన్నెవడు అడిగాడు?
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో మామిడికాయలో మామిడికాయలో. చింత చెట్టు కాస్తాయి చింతకాయలో. తాటి చెట్టు కాస్తాయి తాటికాయలో తాటి నుంజలో.
తయారయ్యారు. అంతేలే, ఎదవలకు పదవులు వస్తే ఇలాగే ఏడుస్తుంది.
అమ్మా రోజా గారు, మీరు టూరిజం మంత్రి గారు కదా?
ఎస్.
మరి ఏ ప్రాజెక్ట్ ఎటు పెడతారమంటే ఆవిడ ఇచ్చే సమాధానం, నా సొగసు చూడండి మావయ్య అంటది.
ఎస్.
అది కాదా, మళ్ళీ ఏ ప్రాజెక్ట్ పెట్టామంటే నా సొగసు చూడు మావయ్య అంటే ఏడు చూస్తామండి మనం.
ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదా.
అంటే నా సొగసు చూడు మావయ్య అంటే ఏడు చూస్తామండి మనం.
ఆంధ్రప్రదేశ్ లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండిద్ది?
జగన్ మాత్రం రాకూడదు.
మనం ఎవరికి ఏం ద్రోహం చేశాం? మనకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
వస్తే మళ్ళా మేము హైదరాబాద్ లో బెంగళూరులో అనుకుంటా తిరుక్కుంటా ఉండాలి.
మేడం, మన రోజా గారి గురించి ఏం చెప్తారు?
ఆవిడ ఎందుకు టూరిజం మినిస్టర్ అయిందో, ఏం చేస్తున్నారో ఏమో, అసలు ఏం మాట్లాడతారో.
IT minister Gudivada Amarnath గురించి ఏం చెప్తారు మేడం?
ఆయన గురించి వద్దండి ప్లీజ్, వేస్ట్ క్వశ్చన్.
అరే ఎవరు చూడు, ఆయన అండర్ రెస్పెక్ట్ చేసేవాళ్ళే ఎందుకు దీన్ని మధ్యలో లాగుతున్నారు? వారిని అమ్మకడు మారా వాళ్ళకి లాగారా నువ్వే కదా.
ఆడికి అలాగే అవ్వలేరా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏమైందిరా?
జస్ట్ చెక్ చేయడానికి ఇలా ఇలా కొడతారు, అది కూడా జస్ట్ ఫర్ చెకింగ్ అంతే. మైక్ ఆన్ లో ఉందా ఆఫ్ లో ఉందా? కొంతమందికి ఆ బటన్ పైకున్నా కిందకుందా ఏదో ఏదో తెలీదు. తెలియని
మాకు తెలియదు సార్, మీరు దేశ ముదురు కాబట్టి చెప్పండి. మీరు ముదురు కదా.
ఆన్ చేసి అవునా కాదా అని కొడతారు. అన్న ఎత్తిపెట్టి పాట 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 చెప్పండి రా బాబు, ఎవరన్నా వదిలేయకండి రా అన్న.
రే ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
పెళ్లి చేసుకోవడం, మళ్ళీ విడాకులు ఇచ్చేసేయడం, మళ్ళీ పెళ్లి చేసుకోవడం, మళ్ళీ విడాకులు ఇచ్చేసేయడం.
ఒరేయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? అసలు నీ మాటలకు ఏమైనా అర్థం ఉందా?
ఉంది సార్.
ఇప్పటికే ముగ్గురు భార్యలు అయిపోయారు అని అంటే
ఏంటయ్యా అందరి పర్సనల్ థింగ్స్ లో వెళ్తావు, ఎవరి ఎవరికి వాళ్ళకు ఉంటాయి పర్సనల్, దాంట్లో కూడా వెళ్తావు ఏంటి పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు అని. ట్రీట్మెంట్ తీసుకో అయ్యా, నీకు నువ్వు బాగుపడు.
చంద్రబాబు లాంటి పిరికి పందలు, డ్రామా ఆర్టిస్టులు ఎంత మరుగుతున్నా పట్టించుకోకుండా
ఆ మాట నువ్వు చెప్పకూడదు,
సిగ్గుండాలరా.
ఈ రాష్ట్రాన్ని బంగారు భవిష్యత్తు వైపు నడిపిస్తున్న గొప్ప నాయకుడు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
వచ్చిన వర్కర్స్ అందరూ కూడా కలిస్తే ఒకసారి విన్నాను, వాళ్ళు అంటున్నారు సాహెబ్ ఆప్కా ముఖ్యమంత్రి బహుత్ కుచ్ they రహా హై ఆప్కో
వైచి పో అంటున్నారు
అని చెప్పేసి దేశంలోని అందరూ కూడా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి స్వర్గాన్ని సృష్టిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఆలోచనలో ఉన్నాడు. ఈ దేశంలోని పేదలందరూ కూడా మన జగనన్న ప్రధానమంత్రి అయితే బాగుంటుందేమో అని.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి
ఏమో అనే ఆలోచన కూడా వస్తుందేమని చెప్పేసి నాకు ఇదిగా ఉందని చెప్పేసి మనం చేస్తూ,
చిచ్చి మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
అవసరమా అధ్యక్ష? నిజమే కదండి.
లజ్జండ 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 లజ్జండ. చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే
ఏంటి గారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారు.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.